నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో ఒక చిన్న harvest అన్నమాట. ఫస్ట్ బీరకాయలు కోద్దాం. ఇవి ఇంకా ఇంతకు మించి ఎదగవండి. అంటే కింద పడిన తర్వాత మనం ఒక వారం రోజుల లోపు బీరకాయలు కోసేసుకుంటేనే టేస్టీగా ఉంటాయి అన్నమాట. లేదంటే గట్టిగా గడిసిబారిపోయినట్టు ఉంటాయి. చాలా పిందెలు వేడికండి. పాలినేషన్ చేసినా ఇంక ఇలా అయిపోతున్నాయి అన్నమాట. ఒక్కొక్కసారి వాతావరణంలో అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు ఇలాంటి ప్రాబ్లం వస్తుందండి. బాగా పండిన అరటి పండ్లతో ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని మనం తయారు చేసుకుని మొక్కల మీద స్ప్రే చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా చూసారా, పాలినేట్ అయిందండి ఇది. కొన్ని చాలా పిందెలు ఈసారి బాగా మాడిపోయాయి అన్నమాట. వాతావరణం ఎఫెక్ట్ అండి ఇది. నెక్స్ట్ ఇక్కడ ఒక కాయ అండి, విరజాజు అండి. విరజాజులు మంచి స్మెల్ వస్తున్నాయి అన్నమాట. టెర్రస్ పైకి వచ్చాండి. లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చూపించాను కదా, పచ్చిమిర్చి వంగ నారు తెచ్చి వేసానని. బ్రతికేయండి, చక్కగా హెల్దీగానే పెరుగుతున్నాయి. చూసారు కదా, ఇక్కడ ఈ చివర పచ్చిమిరప టిప్పుని మనం కట్ చేస్తే పక్క నుంచి కొత్త కొత్త చిగుర్లు అవి వచ్చి మొక్క బుషీగా పెరుగుద్ది అనమాట. ఇలా ప్రూనింగ్ చేస్తూ పచ్చిమిర్చి మొక్కలను పెంచాలి. ఇక్కడ చూసారా, నేను ఇక్కడ టిప్ కట్ చేయటం వల్ల సైడ్ నుంచి 1 2 ఇక్కడ ఇలా పక్క నుంచి కొమ్మలు స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. ఇది యూరియా సంచితో గ్రో బ్యాగ్ కుట్టి వాటిలో వేసాను.
తెల్లకాయలండి, చాలా రోజుల నుంచి మనకి కాపు వస్తుంది. కొత్తగా మళ్ళీ మనం నారు వేసాం కదా, మ్యాక్సిమం ఒక 1 మంత్ వరకు అలా టైం పడుతుందండి అది కాపు రావటానికి. వేసే ఒక 15 డేస్ అలా అవుతుంది ఆ నారు వేసి. అందులో చాలా స్పైసీగా ఉంటున్నాయండి. మనం ఒక 2-3 కాయలు వేసుకున్నా చాలు, కర్రీకి సరిపోతుంది కారం. వంకాయలు ఉన్నాయండి. ఇవి లాస్ట్ టైం థర్మాకోల్ బాక్స్లో ఉన్న మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేశాం కదా, అవి చక్కగా సెట్ అయిపోయినాయి చూసారా. కొత్త చిగుర్లు అవి స్టార్ట్ అవుతున్నాయండి, పూత మొదలవుతుంది చూసారా. మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. కొంచెం ఎరువు వేసానండి. బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు బాగానే కాస్తున్నాయండి గార్డెన్లో. కొత్తగా కూడా మళ్ళీ కొన్ని విత్తనాలు పెట్టాము, అవి కాపు స్టార్ట్ అయ్యేసరికి వీటి కాపు అయిపోతుంది. బ్యాగ్స్ చూసారా, దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను. యూరియా సంచులతో కుట్టానండి, పాడైపోయాయి ఇంకా.
వెహికల్.
గోరుచిక్కుడుకాయలు ఉన్నాయండి, ఇంక ఒక్క మొక్కే మిగిలింది, అక్కయ్య దొరికింది.
ఎన్నో దొరకలేదండి, ఒక 4 కాయలు దొరికినాయి. అయిపోయింది ఇంకా గోరుచిక్కుడు కాపు. కొంచెం పాలకూర ఉందండి. 4-5 హార్వెస్ట్లు చేసుకున్నాం లాస్ట్ టైం. మనం పెద్ద సైజు కంటైనర్స్ లేకపోయినా ఇలా చిన్న చిన్న 5 లీటర్ల డబ్బాల్లో లేదంటే వాటర్ బాటిల్స్లో కూడా మనం ఆకుకూరల్ని గ్రో చేసుకోవచ్చు. కాకపోతే కొద్ది కొద్ది క్వాంటిటీలో వస్తాయన్నమాట. ఇక్కడ కొంచెం తోటకూర ఉంది, కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయి కాబట్టి పప్పులో వేస్తాను. టొమాటో మొక్క పూత వస్తుందండి, ఇంకా పిందె ఏం దిగలేదు, చూద్దాం. హెల్దీగానే ఉంది ప్రస్తుతానికైతే. వంకాయలు ఉన్నాయి. కిందకు వచ్చేసాం కదా, బయట వేసిన వంగ మొక్కలు ఇవి. మంచి కలర్లో ఉన్నాయి చూసారా. పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. ఇది కూడా అంతే, చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాం. ఇక్కడ నల్లంకాయలు ఉన్నాయి. గ్రీన్ కలర్ వంకాయలండి.
కొంచెం కరివేపాకు కోద్దామండి. దొండకాయలు ఉన్నాయి. కాకరతీగ కూడా పడి మొలిచింది కదా, అక్కడక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి. లోపల పక్క ఉన్నాయండి, అటు దూరంగా ఉన్నాయి చూడండి. ఇంకొకటి ఉంది అక్కడే. పందిరి షార్ట్గా అంటే కిందకి అయిపోయిందండి, కొంచెం పైకి పెట్టి పందిరి కూడా పెద్దది చేయాలి. కొద్దిగా దొరికాయండి. లాస్ట్ టైం కోసం దొండకాయలు ఇంకా వండలేదు, వాటిలో కలిపి వండుతాను. కూరగాయలు కోయటం అయితే అయిపోయింది. చాలా చిన్న harvest అండి, అన్నీ కూడా కొద్ది కొద్దిగా కూరకు సరిపడా దొరికాయి అన్నమాట. మళ్ళీ మొత్తం కొత్తగా విత్తనాలు అవి పెట్టాం కదా, టైం పడుతుందండి ఎక్కువ మొత్తంలో vegetables అనేవి రావటానికి. అయినా డిసప్పాయింట్ అవ్వకుండా బయట నుంచి మనం కూరగాయలు కొని తెచ్చుకోకుండా మనకి ఇంట్లో సరిపడా కూరగాయలు కొద్ది కొద్దిగా అయినా బాగానే దొరుకుతున్నాయి.
ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.